హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. మీరు ఎట్లున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ రోజు అయితే ఆలు క్యాప్సికమ్ కర్రీ చేస్తున్న, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నా ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ సింబల్ ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
అలాగే
ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వెంటనే నా వీడియోని అయితే మీరు చూసేయచ్చు. ఆల్రెడీ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి మాత్రం thank you so much అండి.
ఇప్పుడైతే
నా స్టైల్లో ఆలు క్యాప్సికమ్ కర్రీ ఎలా చేస్తానో చూసేయండి. ముందుగానైతే క్యాప్సికమ్, ఆలు, టమాటా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసి ఒక ప్లేట్లోనైతే పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెనైతే పెట్టేసుకోవాలి. గిన్నె వేడెక్కిన తర్వాత రెండు పావుల నూనెనైతే పోసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ ఆవాలను, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని అయితే అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి.
ప
ఇలా కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు కూడా అక్కడక్కడ తగులుతుంటే టేస్ట్ బాగుంటాయి అవి. తర్వాత ఆనియన్స్, కొద్దిగా కరివేపాకు, ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. సాల్ట్ వేయడం వలన పచ్చిమిర్చి, ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదండి, ఐదు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసేసి ఈ రెండు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆలుగడ్డ, టమాటాని అయితే వేసేసుకోవాలి. మనం క్యాప్సికమ్ కూడా ఈ టైంలోనే యాడ్ చేసేసుకోవచ్చు, కానీ క్యాప్సికమ్ ఏమో తొందరగా మగ్గిపోతుంది, ఆలుగడ్డనేమో కొంచెం టైం తీసుకుంటుంది కదండి. అందుకే ఆలుగడ్డ టమాటా ముందు వేసి ఆలుగడ్డ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు మనమైతే మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ ఆలుగడ్డ ఉడికిన తర్వాత క్యాప్సికమ్ అయితే వేసేసుకోవాలి. క్యాప్సికమ్ కూడా కొంచెం పెద్ద పెద్ద పీసెస్నే కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకుంటే మనకు తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది.
అవి
టమాటా, ఆలుగడ్డ, క్యాప్సికమ్ అయినా సరే మీడియం పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. ఇలా క్యాప్సికమ్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు అయితే ఉడికించేసుకోవాలి.
సి
స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించేసుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి కూర మాత్రం మాడిపోతుంది.
హై
ఇలా క్యాప్సికమ్ కొద్దిసేపు మగ్గిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేసేసుకోవాలి. కారం మీరు తినే కారం బట్టి అయితే కారం వేసుకోండి. మేము కొంచెం కారం తక్కువనే తింటాం కాబట్టి కొంచెం కారం తక్కువ వేసిన, ఆల్రెడీ ఇంట్లో పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఎండు కారాన్ని చూసి వేసుకోండి. ఇలా ఎండు కారం వేసినాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మనం క్యాప్సికమ్, ఆలుగడ్డ ఇవన్నీ ఉడకాలి. పూర్తిగా ఉడికేంత వరకు అయితే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేసుకోవాలి. ఇలా ఆలు, టమాటా, క్యాప్సికమ్ ఇలా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఆలుగడ్డ ఉడికింది లేదని ఒక పీస్ని అయితే తీసుకొని స్పూన్ తోటి ఇలా నొక్కినట్లయితే స్మూత్గా బ్రేక్ అవ్వాలి.
ఆలు
ఆలుగడ్డ ఇలా స్మూత్గా బ్రేక్ అయినట్లయితే పూర్తిగా ఉడికిపోయినట్లే. మనం స్టార్టింగ్లో ఉల్లిపాయలు ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదండి, నాకు ఆ సాల్ట్ సరిపోలేదు, అందుకే ఈ టైంలో కూడా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకున్నాం. తర్వాత పావు టేబుల్ స్పూన్ గరం మసాలా అయితే వేసిన, గరం మసాలా వేసుకుంటే టేస్ట్ భలే ఉంటుంది. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసుకొని కొంచెం కొత్తిమీరని అయితే వేసేసుకొని ఇవన్నీ కలిసే విధంగా ఒకసారి కలిపేసుకొని టూ మినిట్స్ స్టవ్ పైన అలాగే ఉంచేసిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఆలు క్యాప్సికమ్ కర్రీ రెడీ. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఈ విధంగా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు, అంత బాగుందండి. అన్నంలో కలుపుకొని తింటుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఇది అన్నంలోకే కాదండి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం స్పైసెస్ వేసాం కదండి లాస్ట్లో, ధనియాల పొడి, గరం మసాలా, కర్రీకే ఎక్స్ట్రా టేస్ట్ తెచ్చినాయండి అవైతే. చాలా బాగుంది కర్రీ. లాస్ట్లో కొత్తిమీర వేసి మాత్రం మర్చిపోకండి, కొత్తిమీరని అయితే ఖచ్చితంగా వేయండి. కొత్తిమీర వేస్తే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ కొట్టినట్లయితే వీడియో ఇంకొకరికైతే షేర్ అవుతుందండి. ఖచ్చితంగా లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరైతే నా వీడియోని అయితే చూసేయచ్చు. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం. Thank you for watching this video.